ఎన్ని ఒడిదుడుకులొచ్చినా, ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎన్ని కష్టాలొచ్చినా తట్టుకుని నిలబడే క్యారెక్టరే సమంతది. అయితే తాజాగా తను ఒక పికిల్ బాల్ లీగ్ అని చెప్పేసి ఒక గేమ్ స్పోర్ట్స్‌కి సంబంధించిన ఫ్రాంచైజీ కొనుగోలు చేసి అతిపెద్ద వ్యాపార రంగంలోకి అడుగుపెట్టేసింది. ఈ క్రమంలో సమంతకు మొత్తం చెన్నైకి సంబంధించిన ఫ్రాంచైజీ హక్కులన్నింటినీ కూడా తను కొనుగోలు చేసి దానికి సంబంధించిన బిజినెస్‌ని ప్రారంభించింది. ఈ క్రమంలో నాగార్జున, అమల హుటాహుటిన సమంత దగ్గరికి వెళ్ళడం జరిగిందంట. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే సమంత గతంలో చిన్న చిన్న మొక్కలకు సంబంధించి, అంటే మనం ఇంట్లో పెట్టుకునే మొక్కలకు సంబంధించి, ఇంట్లో పెంచుకునే గార్డెన్స్, ఇంట్లో చేసుకునే మినీ ఫార్మింగ్ మీద తను ఎన్నో రకాలుగా రీసెర్చ్ చేసింది. అయితే త్వరలోనే నాగార్జున, అమల కూడా దాని మీద వ్యాపారం పెట్టాలని అనుకుంటున్నారట. అందుకే ఈ క్రమంలో సమంతని ఇదే విషయం గురించి చర్చించడం కోసం వెళ్ళడం జరిగింది. అయితే అన్నీ బాగుంటే సమంత, నాగ చైతన్యతో పాటుగా అక్కినేని కుటుంబం కూడా మళ్ళీ కలిసి బిజినెస్ చేయాలన్న ఆలోచనలో ఉంది. గతం గతహ అంటే సమంత, నాగ చైతన్యలు విడిపోయారు. వాళ్ళకి మనస్పర్ధలు రావటం, విభేదాలు రావటం వల్ల విడిపోయారు. కానీ సమంత, నాగ చైతన్యలు విడిపోయినప్పటికీ కూడా సమంతలో ఉన్న నిజాయితీ, తన వ్యాపార రంగంలో చూపించే ఇంట్రెస్ట్ అక్కినేని కుటుంబానికి ఎక్కువగా నచ్చి త్వరలోనే తనతో చేతులు కలిపి వ్యాపారంలో ముందడుగు వేయాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది.